Hi hello welcome back to Inti Vindhu. ఈరోజు మన ఛానల్లో మీకోసం ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. అదే మసాలా గుత్తి వంకాయ కర్రీ. మసాలా గుత్తి వంకాయ కర్రీని ఎక్కువ హడావిడి లేకుండా చాలా సులువుగా చేసేసుకోవచ్చండి. అలాగే గుత్తి వంకాయ కర్రీ చేయడానికి చాలా టైం పడుతుంది, చాలా టైం టేకర్ అనుకుంటారు, కానీ సులువుగా చేసేయచ్చండి. అలాగే ఈవినింగ్ టైంలో చాలా సులువుగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేయచ్చండి. ఈ గుత్తి వంకాయ కర్రీని చాలా సులువుగా ఈజీగా ఎలా చేయాలో చూసేయండి. అలాగే మనం గుత్తి వంకాయ కోసం మనం ముందుగా మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఒక కప్పు వరకు పల్లీలను తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే ధనియాలు అండ్ కొంచెం కందిపప్పు తీసుకోవాలి. ఇప్పుడు పైనుంచి నువ్వులు వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. కొంచెం నువ్వులు చిటపటలాడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఇందులో స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. కాసేపు చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్రను తీసుకోవాలి. అందులోనే పసుపుని తీసుకోవాలి. 4 టేబుల్ స్పూన్ వరకు కారంని తీసుకోవాలి. ధనియాల పొడి మసాలాను తీసుకున్న తర్వాత ఇందులో తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ అంత సైజ్ చింతపండుని నానబెట్టుకున్నది ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ పట్టిన తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. వంకాయల్ని ఇలా 4 వైపులా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న వంకాయల్ని ఇప్పుడు ఆయిల్లో వేసేయాలి. నెమ్మదిగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కారం యాడ్ చేసి వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నెమ్మదిగా ఒకసారి కలిపేసుకుందాం. వంకాయ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఉన్న తర్వాత తీసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వంకాయల్ని పక్కన పెట్టేయాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత పైనుంచి కాస్త ఆవాల్ని వేసుకొని వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా వేయించుకోవాలి, మరీ ఫ్రై అవ్వకూడదండి. ఇప్పుడు ఇందులోనే పసుపుని వేసేసుకోవాలి. ఇలా పసుపుని వేసిన తర్వాత కాస్త అప్పుడే దంచుకున్న అల్లంని వేసేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత మనం పేస్ట్ పట్టిన మిశ్రమాన్ని ఇందులో వేసేసుకున్న తర్వాత అందులోనే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని తీసుకొని కలుపుకొని ఆ వాటర్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుందాం.
ఇప్పుడే మీరు వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకోండి. చూడండి, గ్రేవీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కాస్త వాటర్ని యాడ్ చేసుకుందాం, ఎందుకంటే గ్రేవీ అనేది చాలా థిక్గా ఉంది. కొంచెం లూజ్గా రావడానికి వాటర్ని యాడ్ చేసుకున్నాను. చూడండి, గ్రేవీ అనేది ఈ విధంగా ఉంటే గుత్తొంకాయ కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న గుత్తొంకాయల్ని ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. వంకాయలకి మసాలా బాగా పట్టే విధంగా కలిపేసుకోవాలి. వీటిని ఒక 5 మినిట్స్ వరకు కుక్ అవ్వనిస్తే సరిపోతుందండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత చూస్తే ఆయిల్ అంతా పైకి తేలి వస్తుంది. ఇలా వచ్చిందంటే మనకు గ్రేవీ అనేది చక్కగా వచ్చినట్లు. ఇప్పుడు ఇందులోనే కాస్త కస్తూరి మేతిని నలిపి వేసేసుకుందాం. అండ్ ఆ తర్వాత ఇందులోనే కాస్త కొత్తిమీరను వేసేసుకుందాం. చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి మీకు. ఇప్పుడు 2 మినిట్స్ వరకు కుక్ అవ్వనిద్దాం దీనిని. 2 మినిట్స్ తర్వాత చూస్తే మన కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, ఇక్కడ గ్రేవీ కూడా
చాలా లూజ్గా కాకుండా థిక్గా వచ్చేసిందండి. చూసారు కదండి, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.